ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం సకల కార్యజయాలను కలుగజేసే గణపతి ధ్యాన మంత్రాన్ని, దీని యొక్క అర్థాన్ని మరియు దీన్ని పఠించడం ద్వారా కలిగే ప్రయోజనాలను తెలుసుకుందాం. ముందుగా మంత్రాన్ని చూద్దాం. హస్తింద్రానన మిందుచూడమరుణఛాయం త్రినేత్రం రసాదాశ్లిష్టం ప్రియయా సపద్మకరయా స్వాంకస్తయా సంతతం బీజాపూర గదాధనుస్త్రిశిఖయుక్ చక్రాబ్జ పాశోత్పల వ్రీహ్యగ్రశ్వ విషాణరత్నకలశాన్ హస్తైర్వ హంతం భజే. మరొక్కసారి విందాం. హస్తింద్రానన మిందుచూడమరుణఛాయం త్రినేత్రం రసాదాశ్లిష్టం ప్రియయా సపద్మకరయా స్వాంకస్తయా సంతతం బీజాపూర గదాధనుస్త్రిశిఖయుక్ చక్రాబ్జ పాశోత్పల వ్రీహ్యగ్రశ్వ విషాణరత్నకలశాన్ హస్తైర్వ హంతం భజే. అనగా ఏనుగు ముఖం కలిగినవాడు, చంద్రుని శిరస్సున ధరించినవాడు, ఎరుపు రంగు శరీరవర్ణం కలిగినవాడు, మూడు కళ్లను కలిగినవాడు, పద్మాన్ని చేతులలో కలిగిన ప్రియమైన భార్యను ఆలింగనం చేసుకొని ఒడిలో ఒక పక్కన కూర్చోబెట్టుకున్నవాడు, చేతులలో దానిమ్మ పండు, గద, ధనుస్సు, త్రిశూలం, పాశం, చక్రం, నల్ల కలువ, వరికంకి, దంతం, రత్నకలశం ధరించినవాడు అయిన గణపతిని నేను ధ్యానిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా కలిగే ప్రయోజనాలను తెలుసుకుందాం. ఈ మంత్రాన్ని శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా సకల విఘ్నాలు తొలగిపోవును, లక్ష్మీ కటాక్షం కలిగి అష్టైశ్వర్యాలు లభించును, జ్ఞానవృద్ధి కలుగును, మనసుకు శాంతి మరియు ప్రశాంతత లభించును. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.